సో ఫ్రెండ్స్, నిన్న వాక్ చేసినాం కదా, ఇప్పుడు అయిపోయింది. దర్శనం చేసుకొని పోతున్నాం. షార్ప్ ఎంత, సిక్స్ అవుతుందా? సిక్స్ ఫార్టీ అవుతుంది. చలో పోదాం. ఇక్కడ రష్ ఎట్లుందో చూపిస్తాను మీకు. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోర్రి.
ఇప్పుడు మనం పోవాల్సింది గోపురం కాడికి. ఆ గోపురం గోపురం కనబడుతుందా? అక్కడికి వెళ్ళాలి మనం. ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు అంటే ఒకప్పుడు స్నానం చేసేవాళ్ళంట, ఇప్పుడు అలా పోనిత్తలేరు. ఆ కోనేరుని దాటేసి మనం పోవాలి. అసలు యాక్చువల్లీ మా రూమ్ అటు దిక్కుండే, ఇంకో కోనేరు కూడా ఉంటుందంట అటు దిక్కు, చూపిస్తా అది కూడా. అంటే మేము ఫస్ట్ కోనేరు దగ్గరకు వచ్చినాం. అన్ని కుండలు అన్ని ఇక్కడ అంతా ఒక మార్కెట్ లెక్క ఉంది ఏరియాలో. చూడండి, ఇక్కడికి వెళ్ళి మేము గోపురం కాడికి పోవాలి. గోపురం కనబడుతుందా? అది దగ్గరకు వచ్చేసినాం మనం. కానీ కాళ్ళు మాత్రం ఫుల్ పెయిన్ ఉన్నాయి గిరి ప్రదక్షిణ చేసినాక. నైట్ రెస్ట్ తీసుకున్నాం కాబట్టి వచ్చేసినాం దగ్గర వరకు. చూడండి ఎంత హైట్ ఉంది. కానీ ఇది ఒక్క స్టోన్ తోటి నిర్మించిన గోపురం అంట. అసలు ఎప్పుడు జమాన్లో ఎట్లా చేసిర్రో ఏమో, నిజంగా గ్రేట్ వాళ్ళు అసలు. చూడండి ఎంత బాగుంది అసలు. నాకు నిజంగానే వచ్చినా నాకు కలలే కనిపిస్తుంది నిజంగా. నేను ఒకప్పుడు ఇంట్లో కూర్చొని అరే పోవాలి Arunachalam పోవాలనుకునేటోడిని. చూడండి గోపురం చూడండి ఎంత హైట్ ఉందో. రాజగోపురం అని ఉంది చూడండి, ఎంత బాగుంది నిజంగా, బ్యూటిఫుల్గా ఉంది. ఫస్ట్ ఇక్కడ హారతి ఇచ్చేసి ఆ దేవునికి మనం కొబ్బరికాయ కొట్టడానికి పోవాలి. కొబ్బరికాయ కొట్టాల కొట్టాలడ. చూడండి, హర హర మహాదేవ. ఈ వీడియో చూసే వాళ్ళందరూ అనుకునే అనుకునే జరిగిపోవాలి తండ్రి. మొత్తం నాలుగు గోపురాలు ఉంటాయి. ఏ గోపురం కాడికి పోయినా కానీ ఇట్లా కొబ్బరికాయ కొట్టేసే పోతారు. అట్లా అట్లకి వచ్చే వాళ్ళు అట్లకెళ్ళి వస్తారు, ఇట్లకెళ్ళి వచ్చే వాళ్ళు ఇట్లకెళ్ళి వస్తారు. ఇది మెయిన్ గోపురం అన్నట్టు ఇది. ఇట్లకెళ్ళి మనం లోపలికి పోవాలా. ఇది మనం లోపలికి పోయే దారి. గోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో, కానీ మస్తు అనిపిస్తుంది నిజంగా. ఈ ఫీలింగ్ మాత్రం చెప్పలేంది అట్లా. చలో మరి వెళ్ళిపోదాం. ఇక్కడి నుంచి ఎంట్రీ కావాలి లోపలికి. ఇది ఫ్రీ టికెట్ దర్శనం, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇటు సైడ్ ఏమో ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంటుంది. మేము ఇక్కడ వాళ్ళని కనుక్కున్నాం, నార్మల్గా అయితే ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా అదే టైం పడుతుంది, ఫ్రీ దర్శనం కూడా అదే టైం పడుతుంది అన్నారు. కాకపోతే ఫ్రీ దర్శనం పోతే కొన్ని వ్యూస్ కనిపించే వ్యూస్ చాలా ఉంటాయి, మీ ఫ్రీ దర్శనమే పోర్రి అని చెప్పేసి అంటే మేము ఫ్రీ దర్శనానికి వచ్చేసినాం. చూడండి ఎంత బాగుంది లొకేషన్, ఎక్సలెంట్ ఉంది. చూడండి ఆ గిరి కొండ అనేది అదే కొండ. ఆ కొండ చుట్టూ తిరిగినామంటే మేము రాత్రి మేము అసలు షాక్లో ఉన్నాం. నార్మల్గా గిడికెళ్ళి నడవడానికి కాళ్ళు నొత్తాయి మనకి. ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిచినామంటే it's miracle. నాకైతే అసలు నేను పొద్దున లేచినాక అసలు నడిచింది నేనేనా ఈ కొండను చూసి అదే అనుకుంటున్నా. అట్లా శివయ్య దయ ఉంటే అన్నీ ఉంటాయి, అన్నీ అవుతాయి. చూడండి అది గోపురము, అదొక గోపురం, ఇదొక గోపురం. ఇప్పుడు వచ్చింది ఎంట్రీ ఒకటి, ఇటు సైడ్ ఒకటి ఉంటుంది, ఇప్పుడు కనిపిస్తలేదు అది, చూపిస్తా అది కూడా.
అది మెయిన్ దేవుడు ఉండే చోటు అటు సైడ్ ఉంటుంది లోపలికి, అది కూడా చూపిస్తా. ఇది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వ్యూ. ఇది ఎంత బాగుంది చూడండి. నేను ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పినా కదా ఇంకొకటి గుండం ఉంటుందని, అదే గుండం అది. ఇది లైన్ కట్టేసి పోతున్నాం, ఇంకా మంది లేరు. ఇంకా మేము పొద్దు పొద్దున వచ్చినాం కాబట్టి కొంచెం సేఫ్ అనిపిస్తుంది నాకైతే. చూద్దాం ఇంకా ముంగట ఉన్నారేమో, చాలా పెద్ద లైన్. ఈ ఫ్రీ దర్శనం ఎట్లుందంటే గుడి చుట్టూ తిరిగి గుడిలో పోవడం అన్నట్టు, వన్ రౌండ్ వేసినాం అన్నట్టు టెంపుల్ చుట్టూ మనం అట్లా. అది ఫిఫ్టీ రూపీస్ దర్శనం అయితే డైరెక్ట్ దేవుని దగ్గరికి పోతుంది, కాకపోతే దాన్ని కూడా ఆపుతున్నారు చూడండి. ఇది back side, temple back side. మనం దర్శనం చేసుకొని బయటికి వచ్చినాక వెంటనే లడ్డు కౌంటర్స్ ఉంటాయన్నమాట. ఆ లడ్డు కౌంటర్స్ అనేవి ఇటు సైడ్ ఉంటాయి చూడండి. ఆ గోపురంకి వెళ్ళి ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చే వాళ్ళు గోపురం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి వస్తారు వాళ్ళు. ఇది చూడండి బ్యాక్ సైడ్, దేవుడు బ్యాక్ సైడ్. ఇక దేవుడు ఉన్న గర్భగుడి అంటారు కదా, లైక్ ఆ దేవుడు ఉండేది అక్కడ. ఇది బ్యాక్ సైడ్, ఇది లడ్డు కౌంటర్స్ అన్ని ఇవి అట్లా. చలో మరి ఇంకా పోదాం పై ఇంకా ముంగడికి. గోపురం చూడండి ఎంత బాగుంది, దేవుడు ఉండేది అక్కడనే. ఇది మనం లైన్ కట్టినాక వెంటనే రైట్ సైడ్లో కొంచెం ఇంకొంచెం దూరం అయితే దేవుడు రా రాస్తుంది అనంగా. చూడండి టెంపుల్ ఎంత పెద్దగా ఉందో. కానీ ఈ టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బాబ్బా చూస్తుంటే అక్కడనే ఉండబుద్ధి అవుతుంది నిజంగా. చాలామంది ఫారినర్స్ వచ్చి ఆడనే ఉంటున్నారు, గ్రేట్ అసలు అది. ఇగో మా మా ఫోజులు చూడండి అట్లా లైన్ని మొత్తం తీస్తున్న వీడియో. అంటే నేను నా కంటికి ఏం కనబడ్డా కానీ దాన్ని క్యాచప్ చేస్తున్నా అన్నట్టు. మీకు అది నేను మీరు అక్కడ ఉండి ఫీల్ అయినట్టు. చూడండి, ఫోన్ యూజ్ చేయొద్దన్నా మనం యూజ్ చేస్తున్నాం. మనం ఆల్మోస్ట్ వచ్చేసినట్టే దేవుని దగ్గరికి. ఇదే మన దేవుని గుడి, అంటే లైక్ ఇప్పుడు ఎంట్రీ, ఫస్ట్ ఎంట్రీ అన్నట్టు ఇది. చూడండి అప్పట్లో ఆర్టిస్ట్ ఎట్లా చేసిర్రు చూడండి, ఒక్కొక్క కొండనే మొత్తం అట్లా చేసిర్రు అంటే ఎంత గ్రేట్ అసలు. అది చూడండి ఒక్క స్టోన్ని దాని అంతా అట్లా చేసిర్రు వాళ్ళు. చూడండి ఎంత ఆర్టిస్ట్ వాళ్ళు, అబ్బబ్బ గ్రేట్ వాళ్ళు. సో ఇప్పుడు ఇట్లకెళ్ళి ముంగటికి పోవాలా, అది చూడండి. ఒక్క స్టోన్ని తీసుకొని అట్లా చేయడం అంటే ఒక్క స్టోన్ కొంచెం పలిగిపోయినా కానీ ఆ ఒక్క పిల్లర్ మొత్తం ఖరాబ్ అయినట్టే. ఇంకా ఎంత ఆర్టిస్టులు వాళ్ళు, గ్రేట్ అసలు. మీరు ఆ ఫీల్ అవుతూ ఉంటారు నిజంగా చెప్తున్నా. మీరు నేను వీడియోలో చెప్పడం కాదు, మీరు అడిగి పోయి చూస్తే మాత్రం నిజంగా ఆ వైబ్ని మీరు ఫీల్ అవుతారు అట్లా. చూడండి నేను ఎక్స్పీరియన్స్ అవుతున్నా కాబట్టి మీకు ఇవన్నీ షేర్ చేసుకుంటున్నా. స్టార్టింగ్ ఇట్లా వినాయకుని టెంపుల్ ఉంటుంది ఎంట్రీ కాగానే చూడండి ఇట్లా. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడు దేవుడు మనకి నార్మల్గా ఒకటి కొన్ని టెంపుల్స్లో చూస్తాం చూసిర్రా, దేవునికి అద్దం ఇట్లా పెడతారు ముంగట. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి చూస్తే దేవుడు అక్కడ గర్భగుడిలో కనబడతాడు అన్నమాట. అదే లోపల గర్భగుడి. ఇప్పుడు ఇదంతా ఇంకా మనం ఇంకా ఇంకా దగ్గరగా పోలేదు, ఇంకా ఇంకొంచెం లైన్ ఉంది అక్కడ కూడా ఉంది చూసిర్రా, అక్కడ దేవుడు ఉన్నాడు. చూసుకోవచ్చు మీరు లోపల ఎట్లుంటుంది అనేది. అసలు వీడియో తీయనియరు, నేను ట్రై చేస్తున్నా అంతే. ఇప్పుడు వీడియో చూస్తే మాత్రం గుంజుకుంటే మాత్రం అంతే, వీడియో డిలీట్ అయిపోతుంది మనది.
దేవుని దయ వల్ల అయితే మన వీడియో డిలీట్ కావద్దని కోరుకుంటున్నా. తీస్తున్న వీడియో అయితే చూడండి మీరు మొత్తం. నా కంటికి ఏం కనబడ్డదా, అక్కడ ఏం చూస్తామా మనం, లోపలికి ఎంట్రీ కాగానే మనం ఏం చూస్తామా అన్నీ మీకు చూపిస్తున్నా. చూడండి నా కంటికి ఏం కనబడ్డా, నా కళ్ళు ఎటు తిరుగుతున్నాయో అటు నా కెమెరా అటు తిరుగుతుంది. చూడండి దేవుని దగ్గరికి పోతున్నాం. దేవుని కూడా తీయడానికి ట్రై చేస్తా, కాకపోతే లోపల చాలామంది ఉన్నారు సెక్యూరిటీస్, నూకేస్తారు అంటే అట్లా తీసుకుంటారేమో భయం అవుతుంది. ఉన్నే పోతే ఉంచుకునే పోతే అంటారు కదా. హర హర మహాదేవ శంభో శంకర. ఇది చూడండి ఇట్లా ఎంతమంది నార్మల్గా అందరూ గిరి ప్రదక్షిణ చేసి వచ్చి కూర్చున్న చాలా మంది ఉన్నారు. గిరి ప్రదక్షిణ
దర్శనం అయితే అయిపోయింది ఇప్పుడు మనది. లోపల పోంగానే దేవుణ్ణి చూడంగానే కాళ్ళ నొప్పులు అన్నీ మటుమాయం అయిపోయినాయి. నిజంగా చెప్తున్నా. లోపల మాత్రం ఫుల్ వేడి ఉంది. అగ్నిలింగం కదా అది, ఫుల్ వేడి ఉంది. బాడీ మొత్తం షేక్ అయిపోయింది ఏడికాడికి. మస్తు అనిపించింది. అందరు రండి, నిజంగా చెప్తున్నా, వేరే ఫీల్ అవుతారు మీరు. చూసుకోవచ్చు లోపల ఎంత లోపల ఎంత బాగుందో. ఇప్పుడు గర్భగుడి అంటే నేను చెప్పినా కదా లోపల దేవుడు ఉండేది, అక్కడ అది కనిపిస్తుంది కదా రౌండ్గా. అక్కడికి వెళ్ళి లోపలికి లోపల కొంచెం ఇంకా లోపలికి ఉంటుంది అనమాట. లోపలికి లోపల ఫోన్ ఇస్తారా ఫ్రెండ్స్, ఇంత దూరం వచ్చుడే గ్రేట్ మనం. అట్లా మొత్తానికి దర్శనం అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇట్లాంటి కంటెంట్ ఏమైనా దేవుని ఇంకేమైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర.